జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ. ఇక్కడ మరికల్ గ్రామం నుంచి మా యూత్ అందరం మళ్ళీ ఒక నిర్ణయం తీసుకుంటున్నాం. ఆ నిర్ణయం ఏంటంటే, గడప లోపలనే కులం ఉండాలి, కానీ గడప దాటితే అందరం కూడా హిందువులమే అనే నినాదం ముందరికి వెళ్ళాలి. కాబట్టి మేము ఇప్పటి నుంచి మ్యాక్సిమం బయట ఎవ్వరు అంటే ఫ్రెండ్స్ కానీ ఎవరు కలిసినా కూడా కులం అన్న పేరు తీయకుండా ప్రయత్నం చేస్తున్నాం. కులం అన్న పదం వచ్చింది అంటే మనం మళ్ళీ విడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము అంతా కూడా ఇక్కడ డిస్కషన్ చేసుకొని నిర్ణయం తీసుకున్నది, కులం అన్న పదం రాకుండా హిందువు అంటే అందరం హిందువులమే అన్న నినాదం రావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పటి నుంచి సోషల్ మీడియా పరంగా ఏవైతే ఉంటాయో యాదవ్స్ కానీ, గౌడ్స్ కానీ, రెడ్డిస్ కానీ, ఇట్లా ఈడ ఉన్న బ్యాచ్ కాడికి ఏంటంటే అట్లా పెట్టుకున్న వాళ్ళందరం కూడా మేము ఇమీడియట్లీ తీసేస్తున్నాం. అంటే క్యాస్ట్ అనేది కనబడకుండా హిందూ అనే పదం మాత్రమే ప్రజల్లోకి వెళ్ళడానికి అందరం కూడా ఒకటి కావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అండ్ ఈ విషయాన్ని ప్రతి ఒక్క హిందూకు షేర్ చేయండి, ఇంకొంతమంది మారే అవకాశం ఉంటుంది. సో సమాజంలో హిందుత్వం బతకాలంటే అందరం యూనిటీ కావాలి, క్యాస్ట్ అన్నది మర్చిపోని అందరం హిందువులు. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై భవానీ!
జై శివాజీ!
జై శివాజీ!
జై భవానీ!